తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
Telugu రాష్ట్రాల్లో వరుస రోడ్డు ప్రమాదాలు వెంటాడుతూనే ఉన్నాయి. నల్గొండ జిల్లాలో ఇవాళ తెల్లవారుజామున ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. చిట్యాల మండలం గుండ్రంపల్లి జాతీయ రహదారిపై వెళుతున్న ఇన్నోవా కారు అదుపు తప్పి ఒక్కసారిగా డివైడర్ను ఢీకొట్టి పల్టీలు కొట్టింది. ప్రమాద సమయంలో వాహనంలో ఎనిమిది మంది ఉన్నారు. వాళ్ళంతా కూడా సురక్షితంగా బయటపడ్డ పరిస్థితుంది. ప్రమాదం ధాటికి ఇంజన్లో ఒక్కసారిగా మంటలు చెలరేగటంతో కారు పూర్తిగా దగ్ధమైంది. విజువల్స్లో మీరు చూస్తున్నారు ఆ ఇన్నోవా కారు ఏ విధంగా పూర్తిగా మంటల్లో కాలిపోతుందో చూస్తూ ఉన్నారు. హైవేపై అడ్డంగా ఈ వాహనం బోల్తా పట్టడంతో హైదరాబాద్ విజయవాడ నేషనల్ హైవేపై భారీగా ట్రాఫిక్ జామ్ అయినటువంటి పరిస్థితి ఉంది. సమాచారం అందుకున్న పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని సహాయక చర్యలు కూడా చేపట్టారు. స్వల్పంగా గాయపడ్డ వాళ్ళని హుటాహుటిన ఆసుపత్రికి తీసుకెళ్లారు. రోడ్డు ప్రమాదంతో చిట్యాల వరకు వాహనాలు నిలిచిపోయాయి. దీంతో ప్రమాదానికి గురైనటువంటి ఆ కారును పక్కకు తొలగించి ట్రాఫిక్ను క్లియర్ చేశారు పోలీసులు. విజువల్స్లో ఒక్కసారి చూడండి, ప్రమాదానికి సంబంధించినటువంటి దృశ్యాలు మీరు చూస్తున్నారు. ఒక్కసారిగా ఆ వెహికల్ డివైడర్ను ఢీకొట్టి పల్టీలు కొట్టింది. పల్టీలు కొట్ట కొట్టే సమయంలో అందులో ఎనిమిది మంది ఉన్నారు. ఆ ఎనిమిది మంది కూడా స్వల్ప గాయాలతో బయటపడ్డట్టుగా తెలుస్తోంది. వాళ్ళు బయటపడ్డ వెంటనే ఆ ఇంజిన్లో ఒక్కసారిగా మంటలు చెలరేగి పూర్తిగా ఆ కారు మొత్తం కూడా మంటల్లో దగ్ధమైపోతున్నటువంటి పరిస్థితి ఉంది. ఇవాళ తెల్ల తెల్లవారుజామున ఈ ఘటన జరగడంతో అక్కడ భారీగా ట్రాఫిక్ జామ్ కూడా ఏర్పడిన పరిస్థితుంది. ఈ ప్రమాదానికి సంబంధించిన సమాచారం తెలుసుకున్న వెంటనే పోలీసులు అక్కడికి చేరుకుని ట్రాఫిక్ని క్లియర్ చేయడంతో పాటు అక్కడ గాయాల పాలైన వాళ్ళందరినీ కూడా హుటాహుటిన ఆసుపత్రికి తరలించి వాళ్ళకి చికిత్స అందిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ మధ్యకాలంలో రోడ్డు ప్రమాదాలు ఏదో ఒక చోట రోజు జరుగుతూనే ఉండటంతో నిజంగా ప్రయాణాలు చేసేవాళ్ళు హడలిపోతూ ఉన్నారు. నిజంగా ఎవరి వల్ల ఎవరికి ప్రమాదం పొంచి ఉంటుందో కూడా తెలియనటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అలా రోడ్డు ప్రమాదాలు జరుగుతూ ఉన్నాయి. సో ఇక్కడ అదృష్టవశాత్తు వాళ్ళు త్రుటిలో ఈ ప్రమాదం నుంచి తప్పించుకున్నారు. ఎందుకంటే అది పల్టీలు కొట్టి పడిపోయినప్పుడు అందులో ఎనిమిది మంది ఉన్నారు. పడిపోయినటువంటి సందర్భంలో ఒకవేళ డోర్లు లాక్ అయిపోయి బయటికి రాలేనటువంటి సిచ్యువేషన్ ఉంటే, ఒకవేళ ఇంజన్లో మంటలు చెలరేగి ఈ విధంగా దగ్ధమైపోయిన పరిస్థితి ఉంటే పెద్ద ప్రమాదం జరుగుండేది. ఎనిమిది మందికి ఇబ్బంది పడే పరిస్థితి ఉంది. కానీ అదృష్టవశాత్తు వాళ్ళు బయటపడగలిగారు, స్వల్ప గాయాలతో బయటకు రాగలిగారు. ఆ తర్వాత కారు దగ్ధమైనటువంటి పరిస్థితి ఉంది. దీంతో కొంత ఊపిరి పీల్చుకున్న పరిస్థితి ఉంది. వాళ్ళంతా కూడా ఒక్కసారిగా షాక్ అయిపోయినటువంటి పరిస్థితి ఉంది. వాళ్ళ తెల్లవారుజామున ఈ ఘటన జరిగింది. అక్కడ ఉన్నటువంటి స్థానికులు కొంతమంది అంబులెన్స్కి ఫోన్ చేశారు. తర్వాత పోలీసులు కూడా ఇన్ఫర్మేషన్ ఇవ్వడంతో హుటాహుటిన అక్కడికి వచ్చారు. సో ఆ ఇన్నోవా వెహికల్ను కూడా రోడ్డుకు కొంచెం పక్కకి జరిపినటువంటి పరిస్థితి ఉంది. ఇంకా మంటల్లో కాలిపోతున్నటువంటి దృశ్యం కూడా మీకు స్పష్టంగా విజువల్స్లో కనిపిస్తోంది. తర్వాత ట్రాఫిక్ను క్లియర్ చేశారు.
నా పేరు రామకృష్ణ, నేను లారీ డ్రైవర్ని. చౌటుప్పల్ దగ్గర రన్వేలో వస్తుంటే కారు డివైడర్ ఎక్కి బోల్తా పడింది.
ఎటు నుంచి వస్తున్నావు స్వామి నువ్వు?
నేను ఒంగోలు నుంచి హైదరాబాద్ వస్తున్నాను.
ఉమ్.
చౌటుప్పల్ దగ్గర టోల్ గేట్ యువతల కారు డివైడర్ మీద పడింది. పడి ఉండేసరికి మేము హెల్ప్ చేద్దామని వెళ్ళి ఉన్న జనాన్ని, లేడీస్ ఉంటే ఇద్దరిని బయటికి లాగాము. డివైడర్ మీద నుంచి కారు ఒక్కసారిగా డౌన్ అయిపడి బ్లాస్ట్ అయింది. బ్లాస్ట్ అయ్యేసరికి మా ఒంటి నిండా మంటలు అంటుకున్నాయి.
ఉమ్, తర్వాత ఏం చేసావు స్వామి?
తర్వాత నా లుంగి అన్నీ కాలిపోతే పరిగెత్తుకుంటూ వెళ్ళేసి నా లారీని తీసుకొచ్చి చౌటుప్పల్ దగ్గర పెట్టుకున్నాను.
అక్కడ దా చౌటుప్పల్ డ్రైవ్ చేసుకుంటూ వచ్చావు.
అంబులెన్స్ డ్రైవ్ చేసుకున్నాను. ఇంక కళ్ళు తిరిగి పడిపోతే అక్కడి నుంచి అంబులెన్స్లో నన్ను చౌటుప్పల్ గవర్నమెంట్ హాస్పిటల్కి తీసుకెళ్లారు.
ఉమ్.
అక్కడి నుంచి ఇప్పుడు చైతన్యపురి ప్రైవేట్ హాస్పిటల్ తీసుకొచ్చారు.